Good morning friends, welcome to our channel. ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఒక న్యూస్ అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ఎవరైతే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే లేటెస్ట్ అప్డేట్, latestnews అనేది ఎప్పటికప్పుడు మీ మొబైల్కే వచ్చి నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. తద్వారా మీరు వీడియో అనేది మొట్టమొదటిసారిగా చూడడానికి అవకాశం అనేది కనబడుతుంది. ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడమే మా బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తున్నాం కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. లైక్ కొట్టిన వెంబడే షేర్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇలా ఎండింగ్ వరకు చూస్తేనే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా చూడడానికి అవగాహన ఉంటుంది. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ అనేది మీరు పూర్తిగా తెలుసుకున్న వాళ్ళు అవుతారు. ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి అదిరిపోయి అదిరిపోయి అంటే గొప్ప శుభవార్తలు అయితే మీ ముందు తీసుకురావడం జరిగింది. లేట్ చేయకుండా ఆ వివరాలకు వెళ్ళిపోయినట్టయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నేడే PRC, DA, ఐఆర్లపై కేంద్రం సంచలన వార్త. ప్రస్తుతం జరుగుతున్న బడ్జెట్ సమావేశాలలో ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి 22 రాష్ట్రాల ముఖ్యమంత్రులు బడ్జెట్ సమావేశాలలో అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం జరిగింది. ఇటు తెలంగాణలో చూసుకున్నట్టే మరికొద్ది రోజుల్లోనే రాష్ట్ర బడ్జెట్ అయితే ఇది ప్రవేశపెట్టిన నేపథ్యంలో వీటిపై అయితే తుది నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. తద్వారా ఉద్యోగులకు సంబంధించి PRC సంబంధించి వీటిపై చాలా వరకు దాదాపు 1000 కోట్ల నుండి దాదాపు 1500 కోట్ల బడ్జెట్ని అయితే ఉద్యోగులకు సంబంధించి వరకు మాత్రమే పెంచడానికి అవకాశాలు అయితే కనబడుతుంది. PRC సంబంధించి అదేవిధంగా మనకు చూసుకున్నట్టయితే dearness allowance సంబంధించి మధ్యంతర వృద్ధికి సంబంధించిన బడ్జెట్ అయితే చాలా వరకు అయితే వారికి అయితే కేటాయించడం జరుగుతుంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఇటు తెలంగాణ ప్రభుత్వం అయితే దాదాపు బడ్జెట్ అనేది ఉద్యోగులకు పెన్షనర్లకు చాలా బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్య చూసుకున్నట్లయితే గతంలో మోడీ ప్రభుత్వం ఉన్న హయాంలో దాదాపు 2014 నుంచి 2024 వరకు ఈ యొక్క పెన్షన్ సంబంధించి కూడా కనీస పెన్షన్ అనేది 1000 రూపాయలకి అయితే పెంచారు. దానిని ఇప్పుడు అయితే ఈ యొక్క బడ్జెట్ సమావేశంలో దాదాపు 7,500 రూపాయలు పెంచాలని కూడా ఉద్యోగుల సంఘాల నుంచి పెన్షన్ల సంఘాల నుంచి వినతుల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వీటిపై అయితే నిర్ణయం తీసుకుని త్వరలోనే ఈ యొక్క కనీస పెన్షన్ అనేది 7,500 రూపాయలు పెంచి వారికైతే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఐఆర్కి సంబంధించి దాదాపు 30%గా పరిగణించి అదేవిధంగా DAను దాదాపు 25 నుంచి 30% రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయడానికి అవకాశం అయితే కనబడుతుంది. వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all.